స్థానిక సూర్యాపేట పట్టణంలో చిరు వ్యాపారస్తులు అందరం కలిసి కూడా ఈరోజు నూతనంగా దీపావళి టపాసుల గురించి అందరం కలిసి యూనియన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావున ఈరోజు నన్ను అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ప్రతిసారి జరిగే ఇబ్బందులు భవిష్యత్తులో జరగకుండా ఉండాలని చెప్పేసి అని ఒక నియమ నిబంధనలతోటి ఈసారి యూనియన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఆ నియమ నిబంధనలను ఎవరిని కూడా ఉల్లంఘించకుండా, బయట ఎవరు కూడా బయట ఎలా పడితే అలా బయట షాపులు పెట్టుకొని ఎక్కడ పడితే అక్కడ పెట్టుకొని అమ్మకుండా, ఒక ఎప్పుడైనా కూడా ప్రతి సంవత్సరం కూడా ఒక నిర్దిష్టమైన స్థానాన్ని మాకు అధికారులు కేటాయించడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ సలహాలు సూచనల మేరకు ఎప్పుడు కూడా మేము తూచా తప్పకుండా కూడా ఎక్కడ కూడా బయట పెట్టకుండా వాళ్ళు వాళ్ళు కేటాయించిన స్థలాలలోనే మేము ఎప్పుడు కూడా షాపులు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈసారి కూడా అదేవిధంగా నియమ నిబంధనలతోటి అందరం కూడా ఐకమత్యంతో ఉండి ఈసారి కూడా వ్యాపారస్తులు అందరం కలిసి కూడా ఇక్కడ షాపులను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. బయట ఎవరు కూడా ఎక్కడ కూడా దయచేసి షాపులు బాంబులు బయట పెట్టకుండా బయట అమ్మకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా అధికారులు చూసుకోవాల్సిందిగా మేము కూడా దానికి ప్రతి ఒక్కరం కూడా యూనియన్ యూనియన్ తరపు నుంచి సహకరిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. గతంలో కూడా బస్టాండ్ ఏరియాలలో కులకూడ దగ్గర మరియు పిఎస్ఆర్ సెంటర్లో పూల సెంటర్ కాంచి మొదలు పెడితే ప్రెస్ ప్రెస్ సెంటర్లో కూడా ఎక్కడ పడితే అక్కడ బాంబులు విచ్చలవిడిగా అమ్ముకోవడం జరిగింది. అలాంటివి మళ్ళా పునః మళ్ళీ భవిష్యత్తులో అలాంటివి కాకుండా ఉండాలని చెప్పేసి అని ఈ యొక్క యూనియన్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.